ఏంటి సుమ్నా, ఈరోజు ఏంటి స్పెషల్? రోజు ఏదో ఒక స్పెషల్ అడుగుతూనే ఉంటా కదా.
ఈరోజు ఏం లేవు, చిక్కుడుకాయ ఒక్కటే ఉన్నాయి. దీని ఏమంటారు? చిక్కుడుకాయ, చౌలేకాయ?
చౌళేకాయి, ముటిక్కాయి.
హా, నాట్ చిక్కుడుకాయ, చౌలేకాయ. కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లో ఉంచాను, వేడి చేశాను అనమాట. ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని ఇంత ఇంత పీసెస్ కట్ చేశాను. దీన్ని రెండు విజిల్ వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి.
హ్మ్. నీళ్ళు ఏమాత్రం వేయాలో?
జస్ట్ అది మునిగేలాగా వేస్తే చాలు. దాంట్లోనికి హాఫ్ స్పూన్ సాల్ట్ ఒకటి వేసా, ఇంకేం వేయలేదు. తర్వాత ఇది మునిగేంత వాటర్ వేసా. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవడమే.
హ్మ్.
టూ విజిల్స్ పక్కా రావాలి.
ఓకే.
ఫ్లేమ్ కూడా ఇంత ఉండకూడదు, ఇలా లో ఫ్లేమ్లో ఉండాలి.
ఓకే.
లో కాదు యాక్చువల్లీ, మీడియం. లో ఉంటే ముద్ద ముద్ద అయిపోతుంది.
హ్మ్.
మా అమ్మ కాల్ చేస్తున్నారు, మాట్లాడాలి.
ఇంకా ఏం చేస్తున్నావు? అయిందా లేదా?
సో కూరకారం పొడి రెడీ చేస్తున్నాను అనమాట. దీంట్లో శనగబ్యాళ్ళు, తర్వాత నువ్వులు, ధనియాలు, వట్టి కొబ్బరి, వట్టి మిరపకాయలు, అంతే. అన్నీ దోరగా వేయించి పక్కన ఉంచేస్తాను. ఇంకా తిరువాతకి మరి స్టార్ట్ చేసేస్తా. తిరువాత స్టార్ట్ అయ్యేలోపు ఇవన్నీ చల్లారిపోతాయి, మిక్సీ పట్టుకోవచ్చు. తిరువాత వేయడానికి కడాయి రెడీ చేస్తున్నా. కడాయి ఉంచి దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసాను. ఈలోపు చల్లారిన కుక్కర్ మూతని ఓపెన్ చేస్తున్నా. మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంకా చాలా లేతగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు అంటే మీరు దాంట్లోనే వేసి ఫ్రై చేసినా సరిపోతుంది. ఇది కొద్దిగా ముదిరింది కాబట్టి నేను కుక్కర్కి వేసాను. ఇంకా తర్వాతకి తాలింపు గింజలన్నీ వేసేసుకుందాం. యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర. ఇంకా ఇవి చిట్టుపటలు ఆడేసేలోపు కరివేపాకు తీసుకుంటా. హడావిడి హడావిడి ఉంటుంది ఎప్పుడు వంట చేయాలన్నా. నువ్వులు అయిపోయినాయి. చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు. కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువే వేసుకోండి, గోరుచిక్కుడు కంటే రుచి బాగుంటుంది.
కొంచెం ఉల్లిపాయ బాగా వేగాలి, బ్రౌన్ కలర్లోకి టర్న్ అవ్వాలి. ఈలోపు మనం వేయించుకున్న మిశ్రమం అంతా మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసి, సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో ఇవి ఉడికించుకోవడానికి వేసాము. తిరువాతలో చూసుకొని వేసుకోవాలి. ఇంకా వేయించుకున్న ఈ గింజలన్నీ మిక్సీ పట్టుకోవాలి.
చెప్పినట్లుగానే ప్రతి వీడియోలో ఇలా హెల్ప్ చేయాలి, ఎక్కువ చేయకూడదు. ఎక్కువ చేసినా కష్టమే, తక్కువ చేసినా కష్టమే.
ఈ గింజలన్నీ మిక్సీ వేసుకునేటప్పుడే రెండే రెండు ఎల్లిపాయలు వేసి తిప్పుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ వాటిని ఇందులో వేసేస్తున్నాం. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనము మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పౌడర్ కచ్చా పచ్చాగా వేసుకోవాలి. చూడండి ఇలా. ఇంకా దీన్నంతా ఇందులో కలిపేయడమే. సో కొద్దిగా కలర్ కోసం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు వేసుకుంటే కలరు మనము కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుంది, రైస్లో కానీ లేదా తినడానికి అట్రాక్టివ్గా ఉంటుంది అని నా ఇంటెన్షన్. దీన్ని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఏమాత్రం వేగిందో, ఎస్ బాగా వేగిన స్మెల్ తెలిసిపోతుంది అప్పుడే. ఇంతేనండి మా గోరు చిక్కుడి తాలింపు. సో యాక్చువల్లీ చాలా రకాలుగా చేస్తామన్నమాట. ముద్ద కూర, టొమాటో వేసి, పులుసు పిండి. తర్వాత మా పెద్దక్క లక్ష్మి అక్క వాళ్ళ అత్త చేసేవాళ్ళు గోరుచిక్కుడిని మిక్సీకి వేసి. ఆ ప్రాసెస్ కనుక్కొని ఈసారి పెడతాను, నాకు చాలా ఇష్టం. ఒకసారి మా అక్కని చూద్దామని వేంపల్లి వెళ్ళాను అనమాట. అప్పుడు అత్త చేసి పెట్టారు, చాలా బాగా నచ్చింది. అక్క ఎలా చేశారంటే చెప్పింది, బట్ మర్చిపోయాను. ఈసారి కనుక్కొని మరి ఆ రెసిపీ మీకు అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Subscribe to SumahasVlogs.